गुरुभ्यो नमः नीला तुङ्गस्तनगिरितटी सुप्तमुद्बोध्य कृष्णं पारार्ध्यं संश्रुतिशतशिरः सिद्धमध्यापयन्ति स्वोष्टायां स्रजिनिगळितं या बलात्कृत्य पुङ्क्ते गोदा तस्यै नम इदम इदमिदं भूय एवास्तु भूयः आण्डाळ्दिव्यतिरुवळिगळे शरणं प्रिया भगवद्बन्धुलर తిరుప్పవై దివ్య ప్రబంధం మనకి ఎన్నో విశేష అర్థాలను తెలియచేస్తుంది ఆండాళ్ తల్లి పామాల పూమాల పాసురాల మాలని పువ్వుల మాలని కూడా రంగనాథుడికి సమర్పించినటువంటి తల్లి ఆ పాసురాల మాలలో మనం ఇవాళ ఇరవై ఒకటవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాము ప్రతి పాసురంలో కూడా సిద్ధాంతపరమైనటువంటి ఒక విశేష అర్థాన్ని వేదాంతపరమైనటువంటి అర్థాలని సామాజిక పరమైనటువంటి కొన్ని ఉపదేశాత్మక సందేశాలని కూడా అందిస్తూ ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం సాగుతుంది ఈ వాళ్ళ ఒకసారి అనుసంధానం చేసుకుందాం ఏత్త కలంగల్ ఎదిరి పొంగి మాతాదే పాల్ సొరియం ஆத்த படைத்தான் மகனே அரிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலக நில் தோத்தமாய் நின்ன சுடரே துயிலாய் மாத்தாருனக்கு வலி துளையந்தும் வாசற்கண் ஆத்தாது வந்தூன் அடிபணியுமா போலே పోతి పొగు ఎదిరి పొంగి మీద ఇవాళ పాసురంలో విశేషమేమిటి అంటే ఇంతవరకు నందగోపాలు యశోదమ్మని కృష్ణుణ్ణి బలరాముణ్ణి తర్వాత కృష్ణ నీలాదేవులని ఇద్దరిని ఇలా లేపడం అనే ఒక సంప్రదాయ పద్ధతి సాగిన తరువాత అంటే దాని ద్వారా మనం ఆచార్యుణ్ణి మంత్రాన్ని మంత్రార్థాన్ని భాగవత వైశిష్యాన్ని ఇవన్నీ తెలుసుకున్న తరువాత ఇవాళ అమ్మ అయ్యో నేను వస్తున్నాను రా అని ఎలా అయినా తల్లి హృదయం వేరు కదా పిల్లలు బాధపడితే చూడలేదు అందువల్ల ఆవిడ బయలుదేరి వీళ్ళ గోష్ఠిలో కలిసిపోయింది వీరందరూ కలిసి స్వామిని ప్రార్థించడం అనేది ఇవాళ పాసురంలో విశేషము అన్నమాట ఏమని పిలుస్తున్నారో చూడండి కృష్ణ పరమాత్మని ఏత్త కలంగల్ ఎదిరి పొంగి లిప్ప మాతాదే పాల్సు వళ్ళల్ పెరుం పసుకళ్ళాత్త పడేత్తాన్ మగనే అంతవరకు సంబోధన మొత్తం అంతా కలిపి ఇందులో ఇవాటి పాసురంలో మొత్తం తిరుప్పావైకే మకుటాయమానంగా శిష్యాచార్య సంబంధ వైశిష్ట్యాన్ని ఈ పాసురం మనకి తెలియచేస్తుంది అని చెప్పి పెద్దలందరూ వ్యాఖ్యానించారు అనమాట పైకి అర్థం ఎలా ఉంటుంది అంటే చక్కగా గోవులు బలిష్టమైనటువంటి గోవులు వాటి కింద పాలు పితుకుదాము అని చెప్పి పాత్రలను తీసుకొని వచ్చి ఏత కలంగల్ మంచి పాత్రలని అక్కడ పెట్టారు ఆ పెట్టి ఇలా ఒక్కసారి పాలు లాగేటప్పటికీ ఎదురు పొంగి ఆ పాలు లోపల పడ్డమా లోపల పాలు పైకి నురుగులు నురుగులుగా వచ్చేస్తున్నాయా అనేటువంటిది ఒక సహజమైనటువంటి దృశ్యం అనమాట మీదళిప్ప అలాల అలా పొంగి పైకి వచ్చేస్తున్నాయట పాలని నేను మా తాదే పాల్ సొరియం వళ్ళల్ పెరుంబసుక్క అయినా సరే అవి అలాగా పాలని వర్షింపచేస్తూనే ఉన్నాయి ఆ పశువులన్నీ కూడా పాలు సొరియం ఒక ప్రవాహం ఒక కొండ ప్రవాహం ఒక వాగు వచ్చినట్లుగా ఆ జ క్షీరాలన్నీ కూడా చక్కగా వచ్చేస్తూ ఉన్నాయి వళ్ళల్ పెరుం పశుకళ్ళు అలాంటి ఉదారమైనటువంటి పశువులు చాలా కలిగినటువంటి ఆత్త పడయత్తాన్ కలిగినటువంటి ఒక నందగోపుని యొక్క అంటే ఒక గోపబాలుని యొక్క మగనే ఇక్కడ నందగోపుడు తండ్రి కాబట్టి ఆ తండ్రి యొక్క వైశిష్ట్యాన్నంతటినీ కూడా అంత సంపద కలిగిన నందగోపుని యొక్క కుమార అనేటువంటి పిలుపు అంతవరకు నందగోపుడు వైశిష్టం ఏమిటి నందగోపుడు వైశిష్ట్యం ఎన్ని పాలు ఎన్ని వస్తాయో తెలియదు ఎన్ని తీయాలో తెలియదు ఎన్ని ఆవులో తెలియదు ఆవులు ఒక్కొక్కటి కాదు ఎన్ని గణాలో తెలియదు అనమాట కణంగాళ్ళేది అవి ఒకటి రెండు కాదు గుంపులు గుంపులుగా ఉన్నటువంటి పశువులు ఆ పశువులకి తీసిన కొద్దీ తీసే భుజబలం ఉండాలే తప్ప వారి దగ్గరికి వచ్చేటప్పటికే అవి అలాగా క్షీరధారల్ని కురిపించేస్తుంటే ఆ వేగానికి పాత్రలో నుండి పైకి పొంగి పొంగి వస్తున్నాయా పాలు అనేలాంటి క్షీర సమృద్ధి కలిగినటువంటి నందగోపుని యొక్క కుమారుడా అంటే అంత సంపద కలిగిన శ్రీకృష్ణ అని పిలుస్తారు ఇది మనకి ప్రకృతి రామణీయకత్వాన్ని పశుసంపదని తెలియచేసేటువంటి వర్ణనలో భాగంగా కనిపిస్తుంది అనమాట అంతేకాదు అరివురాయ్ నిద్రలేవలసినది ఊత్తముడయాయి పెరియాయి ఒలగనిల్తోత్తమాయి నిన్న సుడరే మూడు విశేషణాలతో పిలుస్తారు ఇంకా ఆ మొదటిది కాకుండా ఈయన ప్రమాణ దారిద్ర్యం కలిగినటువంటి వాడు అన్నీ ప్రమాణపూర్వకంగా భగవత్ తత్వాన్ని నిరూపించడానికి వీలైనటువంటి వేద వేదశాఖలలో విహరించేటువంటి మహానుభావుడు అనేటువంటిది ఒకటి పెరియాయ్ బృహత్ స్వరూపుడు ఎందుకంటే మొత్తం అంతా సృష్టి అంతా వ్యాపించగలిగినటువంటి బృహత్తత్వము కలిగినవాడు ఉలగెనిల్తోత్తమన్న సుడరే లోకంలో ప్రకాశించేటువంటి ఒక దివ్య కాంతి స్వరూప అని కూడా పిలుస్తారనమాట కాబట్టి నువ్వు తు నిద్ర లేవలసింది ఇందాక ఏమో మెలకువ తెచ్చుకో మెలకువ తెచ్చుకో ఇప్పుడేమో నిద్రలే నిద్రలేవలసినదే అని మాత్తారు ఉనకు వలి తులియందు వాసర్ కన్నా ఆత్తాదు వందు అడిపణియుమా పోలే మరి మిగిలిన వాళ్ళందరూ ఉన్నారే వాళ్ళందరూ కూడా భావాలు ఎంతో గొప్పగా ఉన్నటువంటి వాళ్ళు ఆ శత్రుభావాలన్నిటినీ కూడా విడిచిపెట్టేసి నీకు పాదాక్రాంతులై ఆడి పనియు మాపోలే పాదాల మీద వచ్చి ఆశ్రయించడానికి వచ్చినట్లుగా పోతి ఆం వందోం నిన్ను పవడడానికి మేమందరము వచ్చాము అంటే శత్రువు అనగానే అహంకారానికి మారుపేరుగా ఉంటాడు ఆ శత్రుత్వాన్ని విడిచిపెట్టి మేము నీ దగ్గరికి వచ్చాము కాబట్టి పూజందు ఏలోర్ ఎంబావయ్ నిద్ర లేవలసిందే అని అంటే సగం పాసురం అంతా శ్రీకృష్ణుని యొక్క సంబోధనలతోటి నిండి ఉంటుందన్నమాట ఓ నందగోప కుమారా అని ఒకటి చెప్తారు అంతేకాదు ప్రమాణ దారుఢ్యం కలిగిన వాడా సాక్షాత్తు వేద ప్రతిపాదితుడైన శ్రీమన్నారాయణుడే ఈ లోకంలోకి కృష్ణుడిగా వచ్చి అవతరించినవాడా ఓ బృహత్ స్వరూపుడా ఈ లోకంలో ప్రకాశించే ఒక కాంతి అని ఇవన్నీ సంబోధనలుగా పూర్వభాగం అంతా పూర్తవుతుందనమాట మరి శత్రువులందరూ కూడా తమ పరాక్రమాన్ని తమ అహంకారాలని అన్నిటినీ విడిచిపెట్టి నీ పాదాశ్రితులైనట్లుగా మేము కూడా మా అహంకారాన్ని విడిచిపెట్టి నీ పాదాశ్రితులమయ్యాము అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనకి ఈ పాసురంలో చెప్తారు ఇందులో గురు శిష్య సంబంధము అనేటువంటిది చాలా విశేషమైన అంశంగా చెప్తారు గురువు ఎలా ఉండాలి శిష్యుడు ఎలా ఉండాలి అని మనకి వేదాంత దేశకులనే మహానుభావులు న్యాస తెలకాది గ్రంథాల్లో చాలా చెప్పారు సద్బుద్ధి సాధుసేవి ఇలాగ సిద్ధం సత్సంప్రదాయ గురువు ఎలా ఉండాలి అన్నీ తెలుసుకుని ఉండాలి ఎంత అద్భుత లక్షణాలు చెప్పారో నాకే తెలుసు అనే అహంకారం ఉండకూడదు శిష్యుడు తనకంటే పైకి వస్తే ఈర్ష్య అనేటువంటిది పొరపాటున కూడా ఉండకూడదు ఇలాంటివన్నీ గురువులకి లక్షణాలుగా చెప్పారు శిష్యులకి ఏం చెప్పారు ఆ మన గురువు గారికి అసలు ఏమొచ్చో ఏం రాదో పరీక్ష చేసి చూద్దామా అన్నట్లుగా పరీక్షార్థం గురువుని ప్రశ్నించకూడదు తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్న సేవయ్య ఉపదేశంతితే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినహ అని భగవద్గీతలో చెప్పినట్లుగా ఒక నమస్కారం పెట్టాలి ప్రణిపాతం దండవత్తు ప్రణామం ఒక దండ దండం అంటే కర్ర పడేస్తే ఎలా పడుతుందో అలాగ మగవాళ్ళు అయితే సాష్టాంగ నమస్కారం చేయాలి మగవా ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద వంగి తల వంచి నమస్కారం చెయ్యాలి అనేటువంటిది సాంప్రదాయంగా చెప్తారు ఇలా ఉండాలి శిష్యులు అలా ఉండాలి గురువులు అనేటువంటి సంప్రదాయాన్ని ఇవాళ పాసురంలోకి మనకి తీసుకొని వచ్చి ఇందులో మనకి పశువులు వళ్ళల్ పెరుం పశుక్క ఉదారమైనటువంటి పశువులు అని అంటారు భగవంతుడి దృష్టిలో ఉదార పదానికి అర్థం చాలా వైశిష్టంగా ఉంటుంది ఏమిటంటే ఆర్తో జిజ్ఞాసు రథార్థి జ్ఞానేచ భరతర్షభ సర్వ ఏవైతే మనం ఇస్తే తీసుకునేవాడిని ఉదారుడు అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ అంటే మనకి ఒక్కొక్కసారి చూడండి పెడతామంటా వాళ్ళు కనిపించరు ఇస్తామన్నా కావాలి అనేటువంటి వాళ్ళు కనపడరు అందువల్ల ఆ గ్రహించేవాడు దాత కంటే యాచకుడు చాలా గొప్పవాడు అని మన సంప్రదాయం అనమాట ఎందువల్లంటే మనకి ఆ పుణ్యకార్యం చేసేటువంటి అవకాశాన్ని ఆయన మనకి ఇస్తున్నాడు అనేది ఇది నాలుగు భాగాలుగా నాలుగు సిరల నుంచి పాలను చేస్తున్నాయి అనేటువంటిది గీతాభాష శ్రీభాష్యం అవ్వచ్చు గీతాభాష్యం అవ్వచ్చు రహస్యత్రయాదులు అనొచ్చు దివ్య ప్రబంధాలు అవచ్చు ఈ నాలుగిటి యొక్క సారాన్ని కూడా ఆచార్యుడు చక్కగా తెలియచేస్తాడు అనేటువంటి ఒక గొప్ప వైశిష్ట్యాన్ని మనకి చెప్తారు ఇందులో మార్తాదే అని ఒక పదాన్ని ప్రయోగిస్తారు మార్చకుండా అంటారు అంటే గురువులు ఎలా ఉంటారో వ్యాఖ్యానంలో చమత్కరిస్తారనమాట ఏమిటంటే పూర్వులు ఏవి చెప్పారో అవి మనమే చెప్పాలి వాటిని మన సొంత తెలివితేటలతోటి కొత్త కొత్తవేవి సంప్రదాయంలో దూర్చకూడదు అనేటువంటిది ఒక సిద్ధాంతం అందుకనే కిళియే అని చిలుకతో పోలుస్తారు చిలుక మనం ఏమంటే అది కూడా సరిగ్గా అలాగే అంటుంది ఒక్క మొక్క అటు ఇటు కూడా అన్నదనమాట అందువల్లే భగవద్ రామానుజులు కూడా పూర్వాచార్యులు చెప్పినటువంటి బోధాయనాథులు చెప్పిన వాళ్ళు సంక్షేపించినటువంటి దాన్ని తన మతానుసారేణ వారి యొక్క హృదయాన్ని తెలుసుకొని వ్యాఖ్యాసమహ అని తెలియజేయబడుతున్నాయి అని చెప్పారే అందువల్ల ఏమాత్రం మార్చకుండా చెప్పడం అనేటువంటిది గురువుకి అది చాలా గొప్ప లక్షణము అని అంటారు ఒక్కొక్క గురువు ఉంటాడు ఆయన ఏం చేస్తాడంటే ఇవాడో విషయం చెప్పేస్తాడు చెప్పేసి గబగబాగా అది బోర్డు మీద రాసేది అనుకోండి తుడిచి పాడేస్తారు రకే మొన్నడు వచ్చి అబ్బాయి నేను నిన్న తప్పు చెప్పాను అది కాదర్రా ఇది అసలు విషయం అని చెప్పి ఇవాళ ఒకటి చెప్తారు రేపొచ్చి అబ్బాయి నాకు ముందు తట్టలేదు అసలు విషయం ఇవాడు తెలిసిందే ఇలా రోజుకొక అర్థాన్ని చెప్పుకోవడము కాదు ఏది యథార్థ విషయమో తెలుసుకొని తప్పనేది అనేది దొరలకుండా చెప్పడం అనేటువంటిది గురుత్వానికి ఒక ప్రతీక అనేటువంటిది అంటారనమాట ఇంకొకళ్ళు ఏం చేస్తారు కాస్త ఈ గురువు దగ్గర నేర్చుకుందాం కాస్త ఆ గురువు దగ్గర నేర్చుకుందాం తప్పండి ఇంతమంది గురువుల దగ్గర నేర్చుకోవడం అంటే ఏమీ తప్పు కాదు ఎంతమంది ప్రకృతిలో మనకి ఇరవై నాలుగురు గురువులు ఉన్నారు అని భాగవతం చెప్తుంది అందరి దగ్గర నేర్చుకోవచ్చు కానీ సమర్థుడైనటువంటి గురువు లభించినప్పుడు ఆయన దగ్గరే ఏకాగ్రతతోటి మార్చకుండా గురువులను ఓహో మార్చేసి వీళ్ళ మీద వాళ్ళకి నేరాలు చెప్పి వాళ్ళ మీద వీళ్ళకి నేరాలు చెప్పి ఇలాంటి వృత్తి లేకుండా సద్బుద్ధి కలిగినటువంటి వాడై ఉండాలి అటు గురువుకి సద్బుద్ధి ఉండాలి ఇటు శిష్యుడికి కూడా సద్బుద్ధి అనేటువంటిది ఉండాలి మనకు ఉపదేశరత్నమాల్లో మామూలు అంటారు తనకు తోత్తినదే చొల్లి అని నాకేత్ వస్తే అది చెప్పడం ఇదే వేదం అండం ఇలా చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు మన సిద్ధాంతాలు కావండి అక్కడ చేయడం అనేటువంటిది అసలు శాస్త్రం ఏం చెప్పింది అనేటువంటి దాన్ని తెలియచేయాలి ఇందులో ఏర్త కలంగళ్ళంటే నాలుగు తరాల గురు శిష్య సంబంధాలు చెప్పబడ్డాయి అంటారు పెద్దలందరూ కూడా ఒకటి యామనాచార్యుల వారిని తీసుకుందాం ఆళ్వందారులని తీసుకుందాం వారు వారి గురువులు వారికి చెప్పినటువంటి అందించినటువంటి బృహద్ విషయాలను కూడా పంచాచార్యులు అని చెప్పి పెరియ నంబి ఆయన శిష్యులు ఐదుగురు ఉన్నారనమాట నంబి అంటే మహాపూర్ణులు గోష్ఠీ పూర్ణులు ఇలాగా ఐదుగురు ఉండేటువంటి శిష్యులకి వాళ్ళకి తిరుమాలయ అండాన్ వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అలా చెప్పడమే ఆలస్యం అనమాట గురువు చెప్పడమే ఆలస్యం అది అందుకని వాళ్ళు లోకంలో ఎంతో ప్రచారం చేసినటువంటి మహానుభావులు అని ఒకటి వాళ్ళని చెప్తారు రాళ్వందార్లని రెండవది ఆయన శిష్యులు ఈ ఐదుగురిని చెప్తారు ఈ పెరియనంబి గారు అని ఆయన ఉన్నారే ఆయన రామానుజులకి శంఖ చక్రాలను ఇచ్చినటువంటి ఆచార్యుడు అనమాట ఆయన చెప్పినటువంటి దాన్ని గోశ్రీపూర్ణులు చెప్పినటువంటి దాన్ని భగవద్ రామానుజులు ఎలా ఇనుమడింప చేశారు అనేది రెండవ తరంగా రామానుజుల గురించి చెప్తారు ఇంకా మూడవ తరంగా వచ్చేటప్పటికి రామానుజుల దగ్గర కూరేసులు మొదలయ్య మొదలైనటువంటి వారు భాష్యాన్ని రాయాలి అని రామానుజులు ఒకసారి బోధాయన వృత్తి అనేటువంటి గ్రంథాన్ని చూడాలి అనుకుంటే సరస్వతి గ్రంథాలయానికి వెడితే అక్కడ వాళ్ళు ఇంటికి ఇవ్వమన్నారు ఒక్కసారి కూరేసులు చదివారు అయ్యో ఆ పుస్తకం దొరకలేదే అని రామానుజులు అనుకుంటే మీకెందుకండి ఉన్నాను కదా నా దగ్గర హృదయంలో అలాగ అన్నీ ఉండిపోయాయి మీకు ఎప్పుడు కావాల్సి వస్తే అప్పుడు నేను చెప్తాను అని గురువుని ఆశ్చర్యపరిచినటువంటి ప్రతిభామూర్తి కూరేసులు అని అదొక తరంగా చెప్తారు తండ్రిని మించినటువంటి తనయుడిగా భట్టరు వారు పరాశర భట్టరు వంటి మహానుభావులు ఇలాగ నాలుగు తరాలుగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గురు శిష్య పరంపరని మనకి ఈ పాసురంలో అందిస్తూ ఇవాళ తిరుక్కన్నమంగయ్య అనేటువంటి తిరునారాయణపురం అనేటువంటి రెండు దివ్య దేశాలని మనకి స్మరింపచేస్తారు ఇందులో ఉండేటువంటి పాసురాలను బట్టి వాటి యొక్క అర్థాన్ని బట్టి తిరునారాయణపురం పెరమాణులు కూడా ఎంతో చక్కగా పదాలతోటి సమన్వయించి మనకి చూపిస్తారు అనమాట అలాగే అక్కడ గణంగల్ శిష్యులు చాలామంది ఉన్నారంటే ఇటు రామానుజులకు కూడా ఏడు వందల మంది జియర్లు వారి దగ్గర జయ్యరు స్థానాన్ని పొందినటువంటి వాళ్ళు పన్నెండు వేల మంది ఏకాంతులు ఒక్కళ్ళు ఇద్దరు కాదు డెబ్భై నాలుగు మంది సింహాసనాధీశులు ఇంతమంది గణాలతోటి భగవద్ రామానుజులు బయలుదేరి వచ్చారు అని వారికి ఏది దాచుకోకుండా చెప్పడం దాన్ని పెరుంబ పెరుంబసుక్కళ్ళు అనే పదంతో చెప్తారు వళ్ళళ్ళంటే ఔదార్యం అనమాట ఔదార్యంకి వదాన్యుడు అని ఒక పదం మనం లోకంలో వింటూ ఉంటాం వదాన్యుడు అంటే అని అర్థం ఎందుకు ఆ పేరు వచ్చిందంటే మనం ఏదైనా ఒకటి అడిగా అనుకోండి వద అన్యం వద అన్యం వద ఇంకేం కావాలి చెప్పు ఇంకేం కావాలి చెప్పు ఇంకేం కావాలి చెప్పు అని అడుగుతూ ఉంటారు వాళ్ళు అంత దానగుణం కలిగినటువంటి మహానుభావులకి వధాన్యులు అనేటువంటి పేరుందనమాట ఆ తప్పడెత్తాను మగనే అలాంటి నందగోపుని యొక్క కుమారుడాన్ని పైకి అర్థం చెప్తూనే అలాంటి ఆచార్య పరంపర కలిగినటువంటి ఒక అద్భుత సంప్రదాయాన్ని మనకి ఇందులో గుర్తు చేస్తున్నారు అరివురాయి తెలివి తెచ్చుకో అంటే మనం ఈ లోకంలోకి ఎందుకు వచ్చామో వీళ్ళని ఎలా బాగు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో చెప్పవలసినది అనేటువంటి విషయాన్ని చెప్తూ తీర్థమాయి నిన్న సుడరే స్తోమాయి నిన్న సుడరే ఇక ఈ లోకంలో ప్రకాశించినటువంటి ఓ దివ్య జ్ఞానమూర్తి అంటారు భగవద్ రామానుజులు మనకి జ్ఞాన విళక్కు దీపం వంటి వారు ఇంతకు ముందు చెప్పుకున్నాం తోరణ విళక్కు ఉంటుంది కుత్తు విళక్కు ఉంటుంది ఎక్కడెక్కడ స్థిరంగా ఉండే దీపాలు సంచరించే దీపాలు అని అలాగ ఈ సుడరే కాంతి భగవద్ రామానుజులు ఆ సేతు సీతాతెల పర్యంతం శ్రీరంగం కరిశైల అంజనగిరిం తాషాద్రి అన్నట్లుగా అంతా కూడా దివ్య కాంతులని ప్రకాశింప చేసినటువంటి భగవద్ రామానుజులనేటువంటి దివ్య కాంతిని గురించి మనం చెప్పుకుంటూ మనం నేర్చుకోవలసినటువంటిది భాష్యము గీతా భాష్యము రహస్యత్రయము ఇంకా ద్రావిడ ప్రబంధాలు అన్నిటినీ కూడా నేర్చుకోవాలని చెప్తూ గురు శిష్య సంబంధానికి ఒక ఒక దర్పణంలాగా ఈ పాసురాన్ని మనకి ప్రకటింప చేస్తుంది తల్లి ఇది నిజంగా వ్యాఖ్యానం ఒక సముద్రంలా ఉంది ఏ ఏ గురువులు ఏ ఏ శిష్యులు ఎలా ఎలాగ లోకాన్ని జ్ఞానవంతుల్ని చేశారు చేశారు అనేటువంటిది ఆ విషయాలన్నీ మనం పెద్దల వల్ల తెలుసుకుంటూ ముందుకు సాగుదాం జై శ్రీమన్నార్